ఆస్ట్రేలియాతో జరగబోయే 3 మ్యాచ్ల వన్డే సిరీస్ కు భారత జట్టును త్వరలో ప్రకటించే అవకాశం ఉంది. అక్టోబర్ 6 లేదా 7న ఆస్ట్రేలియా పర్యటనకు ప్రకటించబోయే భారత వన్డే జట్టుపై ఆసక్తి నెలకొంది. ఎందుకంటే దాదాపు 9 నెలల తర్వాత Virat Kohli, Rohit Sharma అంతర్జాతీయ క్రికెట్ ఆడబోతుండడమే ఇందుకు కారణం. 2027 వన్డే వరల్డ్ కప్ దృష్టిలో పెట్టుకుని స్క్వాడ్ ను ప్రకటించే అవకాశం ఉంది. అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ ప్యానెల్ ఎంపిక చేయబోయే 15 మంది భారత స్క్వాడ్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
వన్డే క్రికెట్లో Team India తరపున నిలకడగా ఆడుతున్న గిల్, రోహిత్ ఓపెనర్లుగా బరిలోకి దిగడం ఖాయం. వీరిద్దరు కెప్టెన్, వైస్ కెప్టెన్ కావడం విశేషం. రోహిత్ వన్డే రికార్డు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 2025 ప్రారంభంలో భారత జట్టుకు ఛాంపియన్స్ ట్రోఫీ కూడా అందించాడు. మరోవైపు గిల్ గత 2 ఏళ్లలో వన్డే క్రికెట్లో అత్యంత నిలకడైన బ్యాటర్ గా పేరు తెచ్చుకున్నాడు. బ్యాకప్ ఓపెనర్ గా జైస్వాల్ ను ఎంపిక చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెంబర్ 3వ స్థానంలో కోహ్లీ ఆడటం ఖాయమైపోయింది. 4వ స్థానంలో నిలకడగా ఆడుతున్న అయ్యర్ ను తప్పించలేని పరిస్థితి. వరల్డ్ కప్, ఛాంపియన్స్ ట్రోఫీలో అయ్యర్ ఎలాంటి కీలక ఇన్నింగ్స్ ఆడాడో తెలిసిందే. ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీలోనూ Team India తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. అంతేకాదు, ఇటీవల ఆస్ట్రేలియాతో జరిగిన తొలి వన్డేలో సెంచరీ బాది ఫామ్ లో ఉన్నాడు. 5వ స్థానంలో రాహుల్ కొనసాగుతాడు. ప్రస్తుతం వన్డేల్లో ఇండియాకు రాహుల్ వికెట్ కీపర్ కూడా. బ్యాకప్ వికెట్ కీపర్ గా పంత్ కోలుకోలేకపోవడంతో Dhruv Jurel ను ఎంపిక చేసే ఛాన్స్ ఉంది. ఆస్ట్రేలియా పిచ్లపై ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్లు చాలా కీలకం. ఈ సిరీస్ కు హార్దిక్ పాండ్యా మిస్ కావడంతో తెలుగు కుర్రోడు Nitish Kumar Reddy, శివన్ దుబేలు ఇద్దరు స్క్వాడ్ లో ఛాన్స్ దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్పిన్ ఆల్రౌండర్ గా జడేజా స్థానానికి ఎలాంటి ముప్పు లేదు. ఈ సిరీస్ లో Team India స్పెషలిస్ట్ స్పిన్నర్ గా కుల్దీప్ యాదవ్ ను ఎంపిక చేస్తుందా లేకపోతే వరుణ్ చక్రవర్తిని సెలెక్ట్ చేస్తుందా అనే విషయంలో ఆసక్తి నెలకొంది. కుల్దీప్ పైన మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫాస్ట్ బౌలర్లుగా జస్ప్రీత్ Bumrah, మహమ్మద్ సిరాజులతో పాటు హర్షిత్ రాణా, హర్షదీప్ సింగ్ ఎంపికయ్యే అవకాశం ఉంది. ఆస్ట్రేలియా సిరీస్ కు భారత జట్టు RohitSharma, Virat Kohli, Shubman Gill, Yashasvi Jaiswal, Shreyas Iyer, Dhruv Jurel, Kuldeep Yadav, Jasprit Bumrah, KL Rahul, Arshdeep Singh, Shivam Dube, Mohammed Siraj, Nitish Kumar Reddy, Ravindra Jadeja, Harshit Rana.